ఖమ్మంలో ఎవరిని అడిగినా చెప్పేది ఏంటంటే ఈసారి bjpకి ఓట్లు పెరుగుతాయని. కాసేపు గెలుపు ఓటములను పక్కన పెడితే కొంతమంది కాంగ్రెస్, బీఆర్ఎస్ ఓటర్లు కూడా గతం కన్నా కమలానికి ఎక్కువ ఓట్లు పడతాయంటున్నారు. నిజానికి కాంగ్రెస్, బీఆర్ఎస్తో పోలిస్తే ఈ నియోజకవర్గంలో bjpకి అంత పట్టు లేదు. ఇప్పటి వరకు ఇక్కడ గెలిచింది లేదు. 2019 పార్లమెంటు ఎన్నికల్లో ఆ పార్టీ తరపున పోటీ చేసిన దేవకి వాసుదేవరావుకు 20,488 ఓట్లు వచ్చాయి. అంటే పోలైన ఓట్లలో 1.80% ఓట్లు మాత్రమే. 1998లో ఆ పార్టీ అభ్యర్థి ధారావత్ రవీంద్ర నాయక్కు 1,17,926 ఓట్లు వచ్చాయి. పోలైన ఓట్లలో 12.9% అన్నమాట. ఈ రెండు ఎన్నికల్లో తప్ప ఖమ్మంలో bjpకి చెప్పుకోదగ్గ ఓట్లు రాలేదు. కానీ ఈసారి ఆ పార్టీ అభ్యర్థి వినోదరావు మాత్రం గణనీయంగా ఓట్లు పొందే అవకాశం కనిపిస్తోంది. ఓటు శాతం ఎంత పెరుగుతుందన్నది నిర్దిష్టంగా చెప్పలేం, కానీ ఓటర్లలో చెప్పుకోదగ్గ సానుకూలత మాత్రం కనిపిస్తోంది. అయితే ఇక్కడ bjp గ్రాఫ్ పెరగడానికి కారణాలేంటి, ఓటర్లలో వచ్చిన మార్పేంటో గమనిస్తే బీఆర్ఎస్ బలహీనపడటం ఒక ప్రధానమైన కారణంగా చెప్పొచ్చు. ఆ పార్టీ నేతలు ఈ ఎన్నికల్లో తమ పట్టు నిలుపుకునే ప్రయత్నం చేస్తున్నప్పటికీ అంత సానుకూల వాతావరణం కనిపించడం లేదు. బీఆర్ఎస్ ఓటింగ్ కొంత bjpకి పడే అవకాశం ఉంది. జిల్లాలో కాంగ్రెస్కు బలమైన ముగ్గురు మంత్రులు ఉండి నాయకత్వం బలంగా ఉన్నప్పటికీ ఎంతో కొంత కాంగ్రెస్ ఓటింగ్ కూడా bjp అభ్యర్థి వినోదరావుకు పడే సూచనలు కనిపిస్తున్నాయి. దీనికి అభ్యర్థి ఎంపికలో జాప్యం, పార్టీలోని అంతర్గత విభేదాలు కొంతవరకు కారణం కావచ్చు. మరోవైపు బీసీలు, ముఖ్యంగా కాపు, ముదిరాజ్ సామాజిక వర్గాలకు చెందిన ఓటర్లు, మాదిగలు కొంత bjp వైపు మొగ్గు చూపుతున్నారు. యువత కూడా జై మోడీ అంటోంది. ఇక అయోధ్య రామమందిర నిర్మాణం కూడా ఓటర్లపై ప్రభావం చూపే అవకాశం ఉంది. ఎన్డీఏ కూటమిలో తెలుగుదేశం, జనసేన ఉండటం వల్ల ఆ పార్టీల మెజార్టీ ఓట్లు కూడా bjpకి పడతాయి. వీటికి తోడు bjp అభ్యర్థి వినోదరావు రోజుకు 16-17 గంటలు గెలిపే లక్ష్యంగా పనిచేస్తున్నారు. ఆయనకు 10-12 మంది కేంద్ర మంత్రులతో వ్యక్తిగత పరిచయాలు ఉండటం వల్ల వారి సలహాలు, సూచనలతో ప్రచారాన్ని సాగిస్తున్నారు. ఇప్పటికే ఆయన తరపున రాజ్నాథ్ సింగ్, జేపీ నడ్డా నియోజకవర్గంలో ప్రచారం నిర్వహించారు. కాకతీయుల వారసుడు మహారాజా కమల్ చంద్ర భంజ్దేవ్ వినోదరావు ఫ్రెండ్ కావటం వల్ల ఆయన కూడా ఖమ్మం వచ్చి ప్రచారం చేస్తున్నారు. గ్రామాల్లో తిరుగుతూ సమస్యల పరిష్కారానికి హామీ ఇస్తున్నారు. ఫలితంగా ఈ ఎన్నికల్లో bjp గ్రాఫ్ పెరిగే అవకాశం స్పష్టంగా కనిపిస్తుంది. అయితే ఓటింగ్ పెరగటం వల్ల ఇక్కడ bjp గెలుస్తుందా అంటే చెప్పలేం. జిల్లాలో కాంగ్రెస్ బలంగా ఉంది. బీఆర్ఎస్ కూడా గెలుపు కోసం శతవిధాలా ప్రయత్నం చేస్తుంది. ఈ నేపథ్యంలో ఇక్కడ bjp గెలవటం అంత ఆషామాషీ కాదు. ఒకవేళ బలంగా మోడీ గాలి వీచి bjp ఖమ్మంలో గెలిస్తే అది ఖచ్చితంగా గొప్ప విజయమే అవుతుంది.